Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటుడు శరత్ కుమార్ గురించి తెలుసుకుందామండి. రామనాథన్ శరత్ కుమార్ పూర్తి పేరు. జూలై పద్నాలుగు పంతొమ్మిది వందల యాభై నాలుగులో జన్మించారు. ఒక భారతీయ నటుడు, రాజకీయ నాయకుడు మరియు మాజీ బాడీ బిల్డర్. అతను తెలుగు, మలయాళం, కన్నడ మరియు హిందీ చిత్రాలతో పాటు తమిళ సినిమాల్లో ప్రధానంగా పనిచేశారు. నూట నలభై ఐదు కంటే ఎక్కువ చిత్రాల్లో నటించారు. రెండు తమిళ రాష్ట్ర చలనచిత్ర అవార్డులు మరియు మూడు ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్ గెలుచుకున్నారు. వాస్తవానికి బాడీ బిల్డర్ మరియు తర్వాత జర్నలిస్ట్. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో శరత్ కుమార్ తన నటనా జీవితాన్ని తెలుగులో శ్రీ అనే చిత్రం ద్వారా ప్రారంభించారు. అతను మొదట ప్రతికూల పాత్రల్లో నటించారు. తర్వాత సంవత్సరాల్లో తనను తాను ప్రధాన నటుడిగా మారారు. సహాయక పాత్రలు పోషించారు. అతనికి తమిళ సినిమాలో సూపర్ హీరో మరియు సుప్రీం స్టార్ అనే బిరుదులను సంపాదించుకున్నారు. రెండు వేల ఏడులో అతను కె కామరాజ్ ఆశయాలను అమలు చేస్తానని పేర్కొంటూ తమిళనాడులో ఆల్ ఇండియా సమతువ మక్కల్ కచ్చి ఏఐఎస్ఎంకే అనే కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించారు. ఆయన తెన్కాసి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదిహేను వరకు వరుసగా మూడు పర్యాయాలు నడిగర్ సంఘం అధ్యక్షుడిగా పనిచేశారు. శరత్ కుమార్ పంతొమ్మిది వందల యాభై నాలుగు జూలై పద్నాలుగున న్యూఢిల్లీలోని రామనాథన్ మరియు పుష్పలీల అనే తమిళ కుటుంబానికి జన్మించారు. వీరి తండ్రి Ramanathan Press Information Bureau of India చేరటానికి ముందు ఆల్ ఇండియా రేడియోలో పనిచేశారు. వీరి తల్లి పుష్పలీల గృహిణి. శరత్ కుమార్ అతని కుటుంబంలో చిన్న పిల్లవాడు. అతనికి ఇద్దరు తోబుట్టువులు ఉన్నారు. ఒక అన్నయ్య దివంగత సుదర్శన్ రామనాథన్ మరియు ఒక అక్క మల్లికా కందస్వామి ఉన్నారు. అతని తల్లి పుష్పలీల ఇరవై ఆరు అక్టోబర్ రెండు వేల పదమూడున మరణించారు. తన కుటుంబం ఢిల్లీ నుండి చెన్నైకి మకం మార్చిన తర్వాత శరత్ కుమార్ రాజా ముత్తయ్య ఉన్నత పాఠశాలలో తన పాఠశాల విద్యను ప్రారంభించారు. తర్వాత అతను ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మద్రాసులోని సెంట్రల్ స్కూలుకు వెళ్లారు మరియు Saint Patrick's Anglo Indian higher secondary స్కూల్లో పూర్తి చేశారు. ఆసక్తి కల క్రీడా ఔత్సాహికుడిగా అతను తన పాఠశాల మరియు కళాశాల జట్లకు ప్రాతినిధ్యం వహిస్తూ ఫుట్బాల్, క్రికెట్ మరియు హాకీ ఆడారు. అతను ఎన్సీసీలో చేరారు. ఎయిర్ వింగ్ క్యాండిడేట్ అయ్యారు. అతను పంతొమ్మిది వందల డెబ్బై రిపబ్లిక్ డే పెరడేలో కవాతు చేసిన క్యాండిడేట్లో ఒకరు. లయోలా కాలేజీలో తన ప్రీ యూనివర్సిటీ స్థాయిలను పూర్తి చేసిన తర్వాత అతను the new college నుండి గణితంలో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ డిగ్రీ పట్టభద్రులయ్యారు.
తరువాత బాడీ బిల్డర్ అయ్యారు మరియు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మిస్టర్ మద్రాస్ యూనివర్సిటీ బిరుదును సంపాదించారు. అతను కొత్తగా ప్రారంభించిన తమిళ వార్తాపత్రిక దినకరన్లో పనిచేయడానికి బెంగళూరు వెళ్లారు. అతను సైకిల్ బాయ్గా షాపులకు వార్తాపత్రికలు పంపిణీ చేయడం ప్రారంభించారు మరియు తర్వాత గ్రాడ్యుయేట్ అయ్యి రిపోర్టర్ అయ్యారు. అదే వార్తాపత్రిక కోసం సర్క్యులేషన్ విజయవంతంగా స్థాపించిన తర్వాత అతను చెన్నైకి వెళ్లారు. అతను స్వంత వ్యాపారాన్ని చెన్నైలో ట్రావెల్ ఏజెన్సీని నిర్వహించడం మరియు నిర్మాతగా తనను తాను ఎలివేట్ చేసుకున్న కన్నదాసను కలవటం వైపు తన శక్తిని మార్చారు. అతను అన్ని ప్రధాన దక్షిణ భారతీయ భాషల్లో నిష్ణాతులు మరియు రష్యన్ భాషలో కూడా చాలా ప్రావీణ్యం కలిగి ఉన్నారు. శరత్ కుమార్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నిర్మాత మిత్రుని కోరిక మేరకు సమాజంలో శ్రీ అనే తెలుగు చిత్రంలో నటించారు. రాబర్ట్ రాజశేఖర్ దర్శకత్వం వహించిన చిన్న పువ్వే మెల్ల పెను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో శరత్ కుమార్ ప్రధాన పాత్ర పోషించారు. అయితే నిర్మాతలు ఒక సుపరిచిత ముఖాన్ని కలిగి ఉండాలని పట్టుబట్టారు మరియు అతని స్థానంలో నటుడు ప్రభుని నియమించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చెన్నైలో తన ట్రావెల్ ఏజెన్సీని నడుపుతున్నప్పుడు శరత్ కుమార్కు తమిళ చిత్రం కాన్ నిమిత్తం నేరంలో నటించే అవకాశం లభించింది. ఈ చిత్రానికి కన్నదాసన్ దర్శకత్వం వహించారు మరియు అతను కార్తిక్ మరియు అంబికతో కలిసి నటించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆర్ శరత్ కుమార్ను నటుడు విజయకాంత్ వ్యక్తిగత మేకప్ మ్యాన్ రాజు గుర్తించారు. అతను అతన్ని పులన్ విసరైనై జట్టుకు సిఫార్సు చేశారు. చివరగా ఆర్ శరత్ కుమార్ పులన్ విసరణైలో విలన్గా నటించారు మరియు ఆ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. అతను తన పాత్రకు ఉత్తమ విలన్గా సినిమా ఎక్స్ప్రెస్ అవార్డును అందుకున్నారు. ఇది అతన్ని మరిన్ని సినిమా ఆఫర్లు తెచ్చిపెట్టింది. పంతొమ్మిది వందల తొంభైలో అతను మిస్టర్ కార్తిక్ చిత్రం కోసం కన్నదాసన్తో రెండవసారి జతకట్టారు. అది బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైంది. ఆ తర్వాత అతను తమిళ చిత్రాలైన పుదు పడగన్, వెలై కిడై చూడుచు, రాజాకాయ వాచా, ఎంకిట్టా మోతాతే, జగత్తల పత్రవ పన్ మరియు విష్ణు, మగాడు మరియు బాలచంద్రుడు వంటి తెలుగు చిత్రాల్లో ప్రతినాయకుడు పాత్రల్లో కనిపించారు. అతను సేలం విష్ణు, సిరాయిల్ శిల రాగంగల్, మౌనం సమ్మదం మరియు పురియదా పుదీర్ వంటి కొన్ని తమిళ చిత్రాల్లో సహాయక పాత్రలు నటించారు. శరత్ కుమార్ మరియు దర్శకుడు ఎస్ రవికుమార్ కలిసి పూరియదా పుదీర్ మొదట పనిచేశారు. ఆ సమయంలో వరుస హిట్లను అందించిన సెంథిల్ నాథన్ దర్శకత్వంలో పలైవానా పరవైగల్ హీరోగా తన మొదటి వెంచర్లో నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అతను పన్నెండు తమిళ చిత్రాల్లో మరియు మూడు తెలుగు చిత్రాల్లో నటించారు. ఎక్కువగా సహాయక పాత్రలు మరియు నాలుగు చిత్రాల్లో ప్రధాన పాత్రల్లో నటించారు. కానీ అతను వినల్ విలన్గా కొన్ని చిత్రాల్లో నటించడం కొనసాగించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రారంభంలో అతను చిరంజీవి మరియు విజయశాంతి నటించిన సువర్టుపురం పోలీస్ స్టేషను, నమ్మ ఊరు మరియమ్మ వెట్రి పడిగెల్ మరియు తెలుగు చలనచిత్రంలో ప్రతికూల పాత్రల్లో నటించారు. పుదు మనితన్ అతను చిత్రై పుక్కల్లో రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్గా నటించారు మరియు బ్లాక్ బస్టర్ హిట్ చిత్రం కెప్టెన్ ప్రభాకరన్లో రెండవ హీరోగా నటించారు. మే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అతను సెంథిల్నాథన్ యొక్క కావల్ నిలయం మరియు కెఎస్ రవికుమార్ యొక్క గ్రామీణ నాటక చిత్రం చేరన్ పాండియన్లో ప్రధాన పాత్రలో కనిపించారు మరియు తెలుగు చిత్రం గ్యాంగ్ లీడర్లో చిరంజీవి సోదరుడుగా నటించారు. ఇవి మూడు వాణిజ్యపరంగా హిట్ అయ్యాయి. జూలై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అతను అర్చన ఐఏఎస్లో నటించారు. సితారతో కలిసి నటించారు మరియు తండ్రి వైదేహి కళ్యాణం పాత్రలో నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి చివరిలో అతను తెలుగు చిత్రం సూర్య ఐపీఎస్లో ఒక చిన్న పాత్రను, పవిత్రన్ యొక్క వసంత కళా పరవేలో ప్రతికూల పాత్రను పోషించారు మరియు సెంతి నాథన్ యొక్క తంగమన తంగచిలో ప్రధాన పాత్రలో నటించారు. అలా పలు తెలుగు, తమిళ సినిమాల్లో హీరోగా మరియు విలన్ పాత్రలు మరియు సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేశారు. తన చదువు పూర్తయిన తర్వాత శరత్ కుమార్ వార్తాపత్రిక బాయ్గా ప్రారంభించి రిపోర్టర్గా మారటానికి ముందు వార్తాపత్రిక సర్క్యులేషన్ నిర్వహించారు. బెంగళూరులో దినకర్ స్థాపించిన అక్కడ తమ వ్యాపారాన్ని విస్తరించడానికి చెన్నైకి పిలిచారు. శరత్ కుమార్ ఇప్పుడు తమిళంలో మీడియా వాయిస్ వీక్లీ మ్యాగజైన్ వ్యవస్థాపకుడు మరియు సంపాదకుడు. మీడియా వాయిస్ లేబుల్ పైకి తీసుకువచ్చే కీలకమైన విలువ ప్రతిపాదనల ఒకటి ప్రతి నెలా ప్రస్తుత సమస్యలను చర్చిస్తూ ఒక న్యూస్ మేకర్తో శరత్ వ్యక్తిగత ఇంటర్వ్యూ. నేను ఇప్పుడు రాజకీయ నాయకుడిని మరియు నటుడిని అయినప్పటికీ నాలోని జర్నలిస్ట్ ఇంకా బతికే ఉన్నాడు. నాకు మల్టీ టాస్కింగ్ అంటే చాలా ఇష్టం అన్నారు శరత్. హిందూ అలా చెప్తుంది. అటువంటి వినయపూర్వకమైన ప్రారంభం నుండి అతను ప్రేరేపిత జీవితాన్ని గడపడం నేర్చుకున్నారు మరియు సమాజానికి అవసరమైన బలమైన నాయకుడిగా ఎదిగారు. నటుడు శరత్ కుమార్కి రెండు పెళ్లిళ్లయ్యాయి. అతని మొదటి వివాహం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఛాయాదేవితో వివాహం జరిగింది. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. వరలక్ష్మి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జన్మించారు. పూజ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జన్మించారు. వరలక్ష్మి దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలో ఒక నటి, విలక్షణ నటిగా తెలుగులో కూడా మంచి పేరు సంపాదించారు. ఛాయాని వివాహం చేసుకున్నప్పటికీ శరత్ కుమార్ పంతొమ్మిది వందల తొంభైలో మధ్యకాలంలో నటి నగ్మాతో బాగా ప్రచారంలో ఉన్నారు. శరత్ కుమార్ మరియు ఛాయ రెండు వేల సంవత్సరంలో విడాకులు తీసుకున్నారు. శరత్ కుమార్ రెండు వేల ఒకటిలో నటి రాధికను వివాహం చేసుకున్నారు. వారు కార్గిల్లో కలిసి పనిచేసినప్పుడు స్నేహితులుగా ఉన్నారు. వారు రెండు చిత్రాల్లో కూడా జతకట్టారు, నమ్మ అన్నాచి మరియు సూర్యవంశం. ఈ దంపతులకు రాహుల్ అనే కుమారుడున్నాడు. అతను రెండు వేల నాలుగులో జన్మించాడు. అతనికి ఒక సవతి కూతురు రెయనే హార్డీ ఉంది. ఆమె పంతొమ్మిది వందల తొంభై రెండులో తన మాజీ భర్త రిచర్డ్ హార్డీతో కలిసి అతని భార్య రాధికకు జన్మించింది. ఆమె ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల పదహారున క్రికెటర్ అభిమన్యు మిథున్ని వివాహం చేసుకుంది.
నటుడు శరత్ కుమార్ అందుకున్న అవార్డులు: పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నట్టమై చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా తమిళనాడు స్టేట్ అవార్డు, తొంభై ఆరులో ఎంజీఆర్ అవార్డు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఉత్తమ నటుడిగా తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర పురస్కారం అందుకున్నారు. ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో, పంతొమ్మిది వందల తొంభై ఏడులో, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మూడు అవార్డులు అందుకున్నారు. సినిమా ఎక్స్ప్రెస్ అవార్డ్స్ పంతొమ్మిది వందల తొంభైలో, తొంభై రెండులో, తొంభై నాలుగులో, తొంభై ఏడులో, రెండు వేల సంవత్సరంలో చెవాలియర్ శివాజీ గణేశన్ అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో సూర్యవంశం సినిమానికి గాను దినకరన్ సినిమా ఉత్తమ నటుడు అవార్డు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో సూర్యవంశం సినిమానికి గాను సినిమా ఫ్యాన్స్ అసోసియేషన్ అవార్డు, రెండు వేల ఐదులో శివాజీ గణేశన్ అవార్డు, రెండు వేల ఆరులో ఎంజీఆర్ శివాజీ అవార్డ్స్ తలై మగన్కి, రెండు వేల తొమ్మిదిలో Asia Net film awards special jury award, రెండు వేల తొమ్మిదిలో ఉత్తమ సహాయ నటుడిగా వనితా ఫిల్మ్ అవార్డు, రెండు వేల తొమ్మిదిలో ఉత్తమ సహాయ నటుడిగా సత్యన్ మెమోరియల్ ఫిల్మ్ అవార్డు, రెండు వేల తొమ్మిదిలో జై హింద్ పేట్రియాటిక్ ప్రైడ్ అవార్డు, రెండు వేల తొమ్మిదిలో మాతృభూమి అమృత స్పెషల్ జ్యూరీ అవార్డు, రెండు వేల పదకొండులో ఉత్తమ సహాయ నటుడిగా సైమా అవార్డు, రెండు వేల పదకొండులో ఉత్తమ సహాయ నటుడిగా విజయ్ అవార్డు, రెండు వేల పదమూడులో రెయిన్బో అంబాసిడర్ అవార్డు, రెండు వేల పదమూడులో Norway Tamil film festival icon of Tamil cinema award, రెండు వేల పదహారులో డబ్ల్యూఈ మ్యాగజైన్ అవార్డు, రెండు వేల పంతొమ్మిదిలో నెగటివ్ రోల్లో ఉత్తమ నటుడిగా సైమా అవార్డు తెలుగులో నా పేరు సూర్యకి గాను అందుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి తనకు చేసిన సాయం గురించి శరత్ కుమార్ ఇలా వివరించారు. ఇది చాలా క్రితం నుండి మరియు ఆ సమయంలో చిరంజీవి హైదరాబాద్లో తన సినిమా షూటింగ్లో ఉన్నారు. శరత్ కుమార్ కొన్ని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు మరియు ఒక నిర్మాత చిరంజీవిని తన సినిమాకు సంతకం చేస్తే తన లాభంలో వాటా ఇస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమం చిరంజీవికి శరత్ కుమార్ వివరించగా శరత్ కోరిన సినిమాకు డేట్స్ ఇవ్వటానికి అంగీకరించారు మరియు దానికి రెమ్యునరేషన్ కూడా చిరంజీవి తీసుకోలేదు అని వివరించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting subscribing my channel. Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs అండి. ఈరోజు నటి రాధిక గారి గురించి తెలుసుకుందాము. రాధిక శరత్ కుమార్ అని పిలుస్తారు. ఒక భారతీయ నటి, చలనచిత్ర నిర్మాత, చలనచిత్ర దర్శకులు మరియు రాజకీయవేత్త. ఆమె ప్రధానంగా తమిళం మరియు తెలుగు సినిమా, టీవీ సీరియల్స్లోను, వెబ్ సిరీస్లతో పాటు హిందీ, మలయాళం మరియు కన్నడ చిత్రాల్లో కూడా పనిచేశారు. ఆమె జాతీయ చలనచిత్ర అవార్డు గ్రహీత, రెండు నంది అవార్డులు, మూడు తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డులు మరియు ఆరు ఫిలింఫేర్ అవార్డు సౌత్ గ్రహీత. రాధిక నటుడు ఎంఆర్ రాధా మరియు గీతల కుమార్తె. ఆమె తండ్రి చెన్నైకి చెందిన తెలుగు మరియు ఆమె తల్లి శ్రీలంక తమిళురాలు. రాధిక తన విద్యాభ్యాసం భారతదేశం, శ్రీలంక మరియు లండన్లో చదివారు. దానిని చదువు మధ్యలో ఆపివేశారు. ఆమెకు ఒక చెల్లెలు నిరోష ఉంది. ఆమె కూడా నటి మరియు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, రాజు మరియు మోహన్. ఆమెకు ఇద్దరు సవతి సోదరులు రాధారవి మరియు ఎంఆర్ఆర్ వాసు కూడా ఉన్నారు. రాధిక ఫిబ్రవరి రెండు వేల ఒకటిన నటుడు శరత్ కుమార్ను వివాహం చేసుకున్నారు. వారి వివాహానికి ముందు వారు స్నేహితులు మరియు రెండు చిత్రాల్లో జంటగా నటించారు. నమ్మ అన్నాచి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరియు సూర్యవంశం పంతొమ్మిది వందల తొంభై ఏడులో. ఈ దంపతులకు రాహుల్ అనే కుమారుడు రెండు వేల నాలుగులో జన్మించారు. రాధికకు పంతొమ్మిది వందల తొంభై రెండులో రయానే అనే కుమార్తె ఉంది. ఆమె కుమార్తె రయానే రెండు వేల పదహారులో క్రికెటర్ అభిమన్యు మిథున్ను వివాహం చేసుకున్నారు. రాధికకు మనవడు మరియు మనవరాలు కూడా ఉన్నారు. లండన్లో చదువుతున్న రాధిక అనుకోకుండా మెడ్రాస్కు వచ్చినప్పుడు భారతీ రాజాను కలిసిన తర్వాత రాధిక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తమిళ చిత్రం కిజక్కే పోగుం రైల్లో సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ తర్వాత ఆమె అనేక తమిళ, తెలుగు, కన్నడ, హిందీ మరియు మలయాళ చిత్రాల్లో నటించారు. ఆమె మీండుం ఒరు కాదల్ కథై పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ చిత్రాన్ని కూడా నిర్మించారు. ఇది దర్శకుడి ఉత్తమ తొలి చిత్రంగా ఇందిరాగాంధీ అవార్డును అందుకున్నారు. న్యాయం కావాలి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఉత్తమ తమిళ నటి, ధర్మదేవతై పంతొమ్మిది వందల ఎనభై ఆరులో, నీతిక్కు తందనై పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరియు కేలాడి కన్మణి పంతొమ్మిది వందల తొంభైలో చిత్రాలకు గాను ఆమెకు ఉత్తమ తెలుగు నటిగా నంది అవార్డులు అందుకున్నారు. సినిమాల్లో విజయం సాధించిన తర్వాత రాధిక ఏదైనా విభిన్నంగా చేయాలనుకున్నారు మరియు చిన్న స్క్రీన్ పైకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఇది పొరపాటు అని అందరూ భావించారు మరియు ఆమె పశ్చాత్తాపడుతుందని హెచ్చరించారు. కానీ ఆమె తన సొంత బ్యానర్లో టెలివిజన్ ధారావాహికలు నిర్మించడం ద్వారా ఆమె నమ్మిన దాన్ని కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. ఆమె పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాడాన్ మీడియా వర్క్స్ ప్రారంభించారు. కొన్ని ప్రారంభ అవాంతరాల తర్వాత కంపెనీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పబ్లిక్ లిస్టెడ్ కంపెనీగా తిరిగి రాడాన్ మీడియా వర్క్స్ లిమిటెడ్గా తిరిగి ఆవిర్భవించింది. ఆమె విజయ్ టీవీలో జోడీ నెంబర్ వన్ సీజన్ ఫోర్కు న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తున్నారు. ఆమె ఇది కథ కాదు తెలుగు, చిట్టి, అన్నామలై, సెల్వి, అరసి, చెల్లమాయే, వాణిరాణి, తామరై మరియు చితి టూ వంటి సీరియల్స్లో కూడా నిర్మించారు. ఈ సీరియల్స్ మన తెలుగులో కూడా డబ్బింగ్ అయినాయి. సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో market Raja M B B S audio launch సందర్భంగా ఆమెకు నడిగవేల్ సెల్వి అవార్డు లభించింది.
రెండు వేల ఆరు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆమె తన భర్త ఆర్ శరత్ కుమార్తో కలిసి అన్నాడీఎంకేలో చేరారు. పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఆరున పార్టీ వ్యతిరేక కార్యక్రమ కలాపాల కారణంగా ఆమె ఏఐడిఎంకే నుండి తొలగించబడ్డారు. రెండు వేల ఏడు నుండి ఇటీవల తన రాజ రాజీనామాను సమర్పించే వరకు ఆల్ ఇండియా సమతున ముక్కల్ కట్చి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు భారత సా సార్వత్రిక ఎన్నికలలో రాధిక విరుదునగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆమె ఎన్నికల్లో ఓడిపోయి మూడో స్థానంలో నిలిచారు. రాధిక కంటే విజయ్ ప్రభాకరన్, దివంగత విజయకాంత్ కుమారుడు, రెండు లక్షల పద్నాలుగు వేల ఆరు వందల ఆరు ఓట్లతో గెలిచారు. రాధిక, ఆమె భర్త శరత్ కుమార్ భాగస్వాములుగా ఉన్న మ్యాజిక్ ఫ్రేమ్స్ అనే కంపెనీ లక్ష యాభై కోట్లు అప్పుగా తీసుకుందని, ఆ తర్వాత ఆమె భర్త శరత్ కుమార్ అదనంగా యాభై లక్షల రుణం తీసుకున్నారని రెండు వేల పద్నాలుగులో Radiance Media Private Limited petition దాఖలు చేసింది. మార్చి రెండు వేల పదిహేను నాటికి తిరిగి ఇవ్వబడుతుంది. రెండు వేల పదిహేడులో Radiance media Media Magic Frames ఏడు చెక్కులను తిరిగి చెల్లింపుగా జారీ చేసిందని మరియు మొత్తం చెక్కులు బౌన్స్ అయ్యాయని ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిదిలో పెండింగ్లో ఉన్న కేసుల్లోని క్రిమినల్ ప్రొసీడింగ్స్ రద్దు చేయాలని దంపతులు హైకోర్టును ఆశ్రయించిన తర్వాత మద్రాస్ హైకోర్టు వాటిని రద్దు చేయడానికి నిరాకరించింది. ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఒకటిన ఈ కేసులో రాధిక మరియు శరత్ కుమార్లను ప్రత్యేక కోర్టు దోషులుగా నిర్ధారించింది. కోర్టు వారికి ఒక సంవత్సరం జైలు శిక్ష మరియు మూడు కోట్ల ముప్పై లక్షల జరిమానా విధించింది. అదే రోజు ఆమె భర్త శరత్ కుమార్ కోర్టు నుండి శిక్ష నుండి ఉపశమనం పొందారు మరియు రాధిక కోర్టుకు హాజరు కానందున కోర్టు ఆమెకు అరెస్టు వారెంట్ జారీ చేసింది. రాధిక శరత్ కుమార్కి చెందిన మీడియా సంస్థ అయిన రాడాన్ మీడియా వర్క్స్ ఇండియా లిమిటెడ్పై ఆదాయ పన్ను శాఖ రెండు వేల పదిహేడు ఏప్రిల్ పదకొండున చెన్నైలో దాడులు నిర్వహించింది. ఆమె భర్త శరత్ కుమార్ను డిపార్ట్మెంట్ విచారించి అతని ఇంట్లో సోదాలు చేసింది. మన తెలుగు సినిమాల్లో న్యాయం కావాలి, కార్తీక పౌర్ణమి, ప్రేమ కథ అనే చిత్రాలకు గాను రాధిక గారు మూడు నంది అవార్డులను అందుకున్నారు. జాతీయ చలనచిత్ర అవార్డు నిర్మాతగా మీండుం ఒరు కాదల్ కథై చిత్రానికి గాను అందుకున్నారు. రాధిక పంతొమ్మిది వందల అరవై మూడు ఆగస్టు ఇరవై ఒకటిన జన్మించారు. వీరు మూడుసార్లు వివాహం చేసుకున్నారు. ఈమెకు మొదట తమిళ నటుడు ప్రతాప్ పోతన్తో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వివాహమైంది. రెండేళ్ల తర్వాత వీరు విడిపోయారు. పంతొమ్మిది వందల తొంభైలో రిచర్డ్ హార్డీతో జరిగిన రెండవ వివాహం ద్వారా రయానే హార్డీ అనే కూతురు ఉంది. ఆ తర్వాత సహనటుడు శరత్ కుమార్ను రెండు వేల ఒకటిలో మూడో వివాహం చేసుకున్నారు. రెండు వేల నాలుగులో రాహుల్ అనే కుమారుడు జన్మించాడు.
సినీ నటి రాధిక మన తెలుగులో నటించిన కొన్ని సినిమాలు వచ్చి చిలిపి వయసు, యువతరం కదిలింది, కిరాయి రౌడీలు, డబ్బు డబ్బు డబ్బు, న్యాయం కావాలి, ప్రియ, రాధా కళ్యాణం. ఈ సినిమా చాలా బాగుంటుందండి. రాధా కళ్యాణంలో రాధిక గారి యాక్షన్. ఇది పెళ్ళంటారా, ఈనాడు, ఏమండోయ్ శ్రీమతి గారు, కయ్యాల అమ్మాయి కలవారి అబ్బాయి, త్రిశూలం. ఈ సినిమాలో కూడా చాలా బాగా చేస్తారు. పట్నం వచ్చిన పతి ప్రతివ్రతలు ఈ సినిమాలో కూడా ఆవిడ కామెడీగా చాలా బాగా ఉంటుంది యాక్షన్. పన్నీరు పుష్పాలు, మొండి ఘటం, యమకింకరుడు, వయ్యారి భామలు, వగలిమారి భర్తలు, అభిలాష. అభిలాషలో కూడా చాలా బాగుంటాయండి పాటలు చిరంజీవి గారి పక్కన. గూఢాచారి నెంబర్ వన్, చిలక జోస్యం, తోడు నీడ, పల్లెటూరి మొనగాడు, పెంకి ఘటం, ప్రేమ పిచ్చోళ్ళు, బెజవాడ బెబ్బులి, ముగ్గురు మొనగాళ్ళు, మూడు ముళ్ళు, రాజా రాజు రాణి జాకి, శివుడు శివుడు శివుడు, అనుబంధం, అభిమన్యుడు, కొండవీటి నాగులు, బాబులుగాడి దెబ్బ, యుద్ధం, శ్రీమతి కావాలి, ఇల్లాలే దేవత, జ్వాల, మాంగళ్య బలం, రగిలే గుండెలు, స్వాతి ముత్యం. చాలా హిట్ అయిందండి ఈ సినిమా, చాలా బాగుంటుంది కమల్ హాసన్ గారి పక్కన. ఉక్కు మనిషి, కోటిగాడు, చల్లని రామయ్య, చక్కని సీతమ్మ, జీవన పోరాటం, జైలు పక్షి, బంధం, రావణ బ్రహ్మ, అమెరికా అబ్బాయి, ఉమ్మడి మొగుడు, ఓ ప్రేమ కథ, కార్తీక పౌర్ణమి, దొంగ మొగుడు, నేను రాజు నేనే మంత్రి, రౌడీ పోలీస్, సర్దార్ ధర్మన్న, అన్నా చెల్లెలు, ఆణిముత్యం, ధర్మ తే తేజ, పగలే వెన్నెల, మా ఇంటి కృష్ణుడు, ఓ పాప లాలి, కాలేజీ బుల్లోడు, బలరామకృష్ణుడు, స్వాతి కిరణం. చాలా బాగుంటుందండి ఈ సినిమాలో కూడా యాక్షన్. పలనాటి పౌరుషం, కుర్రాడు బాబాయ్, శాస్త్రి, కోనసీమ మునగాడు, కుటుంబ గౌరవం, వంశోద్ధారకుడు, ఆరో ప్రాణం, జీన్స్, సూర్యవంశం, ప్రేమ కథ, Shakuni, genius, Pooja, Raja the great, Krishna Vrinda Vihari, love today, Kosthai, Dhruva Nakshatram, Adikesava, operation Ravana. ఇది రెండు వేల ఇరవై నాలుగులో నటించారండి ఈ సినిమాలో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Galivana అనే వెబ్ సిరీస్లో రెండు వేల ఇరవై రెండులో నటించారు. తెలుగులో N T R, A N R, super star Krishna, Sobhan Babu, Chiranjeevi, Krishnam Raju, Mohan Babu, Muralimohan, Chandramohan వీరందరి సరసన అప్పటి అగ్రనటులందరి సరసన నటించారు. Radon media works India limited వ్యవస్థాపకురాలు మరియు క్రియేటివ్ ప్రొడ్యూసర్ కూడా. చాలా దక్షిణ భారత భాషల్లో సీరియల్స్ నిర్మించారు. వీరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తమిళ చిత్రం కీజిక్కే పోగుం రైల్తో తొలిసారిగా నటించారు. ఆమె ప్రియాతో తెలుగు సినిమా అరంగేట్రం చేశారు. అయితే న్యాయం కావాలి మొదటిగా రిలీజ్ అయింది. ఈ సినిమాలో చిరంజీవి గారి పక్కన మోసపోయిన ఆడదానిగా నటించారు. ఈ సినిమాలో జీన్స్ సినిమాలో కొంచెం నెగటివ్ క్యారెక్టర్ కూడా చేశారు. మన తెలుగులో ఎక్కువగా త్యాగమూర్తి పాత్రలు చేశారు.
రాధిక కొంతమందికి డబ్బింగ్ కూడా చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మొదల్ మర్యాద సినిమాలో రాధకి డబ్బింగ్ చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విక్రమ్ సినిమాలో లిజీకి డబ్బింగ్ చెప్పారు. కడలోర కవితగైల్లో రంజనీకి డబ్బింగ్ చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సింధూర పువ్వే, మళ్ళీ ఇనయం ద కైగల్లో తన చెల్లెలు నిరోష పాత్రకు తనే డబ్బింగ్ చెప్పారు తమిళంలో. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కరుత్తమ్మలో రాజశ్రీకి డబ్బింగ్ చెప్పారు. రాధిక పంతొమ్మిది వందల తొంభై ఏడులో నాలవత్తు ముడిచు దానికి గాను దర్శకుడు, స్క్రీన్ ప్లేగా కూడా వ్యవహరించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సిరా గుగుల్లో నేను టీవీకి కాల్ చేస్తున్నాను అనే దానికి టెలివిజన్ దర్శకురాలుగా కూడా పనిచేశారు. రెండు వేల ఇరవై రెండులో గాలాగా అనే జీ ఫైవ్లోని తెలుగు వెబ్ సిరీస్లో కూడా నటించారు. రెండు వేల ఇరవై నాలుగులో తలైమై సేయలగం దానికి నిర్మాతగా జీ ఫైవ్లో తమిళం వెబ్ సిరీస్ కూడా నటించారు. మెగాస్టార్ చిరంజీవితో దాదాపు ముప్పై పైగా సినిమాల్లో హీరోయిన్గా నటించారు. మొదట హీరోయిన్గా, తర్వాత కామెడీ రోల్స్ కూడా చేశారు. సినీ హీరోయిన్గా కూడా కామెడీ రోల్స్లో కూడా చాలా అద్భుతంగా నటిస్తారు. దొంగ మొగుడు మొదలగు సినిమాల్లో ఆవిడ కామెడీ పాత్రలు చాలా బాగుంటాయి. పట్నం వచ్చిన పతివ్రతలు ఆ సినిమాలో కూడా చాలా బాగుంటుంది ఆవిడ క్యారెక్టర్. అభిలాష మొదలగు చాలా హిట్ సినిమాలు చిరంజీవి గారితో ఉన్నాయి. చిరంజీవి గారిని మీకు నచ్చిన హీరోయిన్ ఎవరు మీ పక్కన చేసిన హీరోయిన్స్లో అంటే రాధిక పేరే చెప్తారు ఆయన. చంద్రమోహన్తో కలిసి నటించిన రాధా కళ్యాణము, మూడు ముళ్ళు సినిమాలు రాధిక కెరీర్లోనే బెస్ట్ సినిమాలు. ఆ సినిమాల్లో చాలా మంచి పేరు తెచ్చుకున్నారు రాధిక గారు. ఆ తర్వాత ఆవిడ వెనక్కి తిరిగి చూసుకునే పని లేకుండా పోయింది. అన్ని వరుసగా అందరి పక్కన హీరోయిన్గా ఆవిడకి అవకాశాలు లభించాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని ఓన్లీ త్రీ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్లో ఇంకా పాత వీడియోస్లో ఇంకా మిగతా వాళ్ళ బయోగ్రఫీస్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to each and every subscriber for subscribing my channel. Thanks to all. తన చలాకీ నటనతో అందరినీ అలరించిన రాధిక గారి సినీ జీవితం అండి ఇది. రాధిక గారు పలువురు నటీమణులతో కలిసి కూడా నటించారు. ఇద్దరు హీరోయిన్లున్న సినిమాల్లో కూడా రాధిక గారు నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Radhika గారు తీసిన టీవీ సీరియల్స్ తెలుగు, తమిళంలో పిన్ని మొదలగు సీరియల్స్ చాలా పేరు తెచ్చుకున్నాయి. ఝాన్సీ రాణి, వాణి మొదలగు సీరియల్స్ చాలా హిట్ హిట్ సీరియల్స్. సొంతంగా తనే నిర్మాతగా రాడాన్ సంస్థ నిర్మించి దాని మీద పలు టీవీ సీరియల్స్ విజయవంతంగా నిర్మించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని ఓన్లీ త్రీ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Thanks to all. Thanks to everyone.